హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మేఘం కిరణ్. రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఏడు బిడ్డలన్నా దేవాయనా.
నాకు కొడుకులు కావాలనయ్యా ఓ నాదా,
కొడుకులు కావాలనయ్యా ఓ నాదా,
నాకు బిడ్డలు కావాలనయ్యా ఓ నాదా,
నాకు బిడ్డలు కావాలనయ్యా ఓ నాదా,
నాకు బిడ్డలు కావాలనయ్యా ఓ నాదా.
నాకు బిడ్డలు కావాలనయ్యా ఓ నాదా.
అయ్యో మునిగాను మునిగాను రా నా కొంప మునిగాను రా,
మునిగేడు మునిగేడు రో నాకమ్మ మునిగేడు రా,
అయ్యో మునిగాను మునిగాను రా నా కొంప మునిగాను రా,
మునిగేడు మునిగేడు రో నాకమ్మ మునిగేడు రా.
అయ్యో నేను చెయ్యాలే నేనడ పోవాలే,
నేరం చెయ్యాలే నేరడ పోవాలే,
ఆగో ఎక్కడి బాధాలు నాకే వచ్చేనా,
ఎక్కడి బాధాలు నాకే వచ్చేనా,
ఆగో ఎక్కడి శరాలు నాకే వచ్చేనా,
ఎక్కడి తెరాలు నాకే వచ్చేనా.
నా బావరావ చిన్నదానా నా భార్య,
నా బావరావ చిన్నదానా నా భార్య,
అయ్యో ఓ బావ సుగుణవతి సుగుణవతి,
ఓ బావ సుగుణవతి సుగుణవతి,
నీకు బుద్ధులెవరు చెప్పినారు ఓ బావ,
నీకు బుద్ధులెవరు చెప్పినారు ఓ బావ,
నీకు బుద్ధి చెప్పిన ఇల్లు నా భార్య,
నీకు బుద్ధి చెప్పినోళ్ళ ఇల్లు నా భార్య,
ఇయ్య బూడిది కొట్టాలి కానే ఓ బావ,
ఊరిని కొట్టాలి గానే ఓ బావ,
నీకు మాటలు ఎవరు చెప్పినారు నా భార్య,
నీకు మాటలెవరు చెప్పినారు నా భార్య,
నీకు మాట చెప్పిన వాళ్ళ ఇల్లు ఓ బావ,
నీకు మాట చెప్పినోళ్ళ ఇల్లు ఓ బావ,
అయ్యో మక్క మసీదు గాను నా భార్య,
అది మక్కా మసీదు గాను నా భార్య,
నీకు సాడవలు చెప్పినారే ఓ బాబా,
నీకు గడవలు చెప్పినారే ఓ బావ,
నీకు సాడి చెప్పిన వాళ్ళ ఇల్లు నా భార్య,
నీకు సాడి చెప్పినోళ్ళ ఇల్లు నా భార్య,
ఇయ సన్యాసుల మఠము గాను ఓ బాబా,
అది సన్యాసుల మఠము గాను ఓ బావ,
నీకు కొడుకులెట్ల యాది కచ్చే నా భార్య,
నీకు కొడుకు ఎట్ల యాది కట్టే నా భార్య,
నీకు బిడ్డలెట్ల యాది కచ్చే ఓ బాబా,
నీకు బిడ్డలెట్ల యాది కట్టే ఓ బావ,
నువ్వు కొడుకులంట బాధపడకే నా భార్య,
నువ్వు కొడుకులంత బాధపడకే నా భార్య,
నువ్వు బిడ్డలాని బాధపడకు ఓ బాబా,
బిడ్డలాని బాధపడకు ఓ బావ,
నువ్వు బిడ్డలంట బాధపడకు ఓ బాబా.
నువ్వు బిడ్డలంత బాధపడకు ఓ బావ.
కన్న తల్లి సుగుణావతి దేవి చేసుకున్న భర్త ఏనాడు ఇంటికి వచ్చిండో
ఆ
భర్త ప్రాణాలు కడుక్కున్నది. ప్రాణాలు కడిగిన నీళ్లు పైన చల్లుకోని భర్త ప్రాణాల మీద పడి, ఓ నాద ప్రాణేశ్వరంగిను అగలింగవాచార్య పరుడ మెడల బతుకమ్మ మేలు బంగారమా, నాదా నేను భర్తతోని భాగ్యం అనుకున్న, మొగరితోని మోక్షం, స్త్రీతోని సింగారం అనుకున్నా, ముని వెనక సరసమైన ముత్తైదతనం పోలనుకున్నా.
నాదా, నా పాపగారి గర్భాన ఒక్క కొడుకు లేకబాయ, ఒక్క బిడ్డ లేకబాయే. ఆగో కొడుకుల బిడ్డల సంతానం అయితేనే నేను భూమి మీద బ్రతుకుతా. నువ్వు కాదన్న మాట లేదన్న మాట అయినట్ల ఏదుంటే నాదా, నీ ప్రాణాల కాడ మనమంత బండ పెట్టుకొని ఆ బండకు నా తలకాయ వాళ్ళ కొట్టుకొని నేను మరణమైపోతానంటున్నది సుగుణావతి దేవి. నా భార్య మాటలిన్నడము, భార్య అన్న మాటలు విన్నడు రాజ్యాన రాజు గుండెల బండేసినట్టయిపాయే. అరే రే నా భార్య కోరుకుంటదంటే మనువులో మాణిక్యాలు మేడల మిద్దెల ఎండో బంగారం అనుకున్నా, అది ఎండి అడగలేదు, బంగారం అడగలేదు, కొడుకులు కావాలి బిడ్డలు కావాలనన్నది. ఓ బాబా, మనకు కొడుకులు బిడ్డలు కారని నేనందున నా భార్య చచ్చిపోతలో ఏమో, ఏ దేవుని గుడి లోపల నన్న పూజ కడదామన్నా మరి కొడుకుల బిడ్డల సంతానమైతలో కాలో ఎట్లా? ఆడోళ్ళ మాటలకు అర్థాలు వేరుంటాయి అంటారు. ఐదు నిమిషాలల్లో ఏడతారు, ఐదు నిమిషాలల్లో నవ్వుతారు, ఐదు నిమిషాలల్లో సంబరపడతారు, ఐదు నిమిషాలల్లో ఎవరు చూడని కాడ వాళ్ళకు వాళ్ళే పోయి కాడ ముచ్చట పెట్టుకుంటారు. నేను నవ్వించి కౌగించి కౌగలించి కొడుకుల బిడ్డల సంతానం అద్దర తట్టు ఎత్తనన్నాడు సుందరగిరి మహారాజు. ఓ బాబా, కులంగి కులగిరి సఖియ మగువ నా భార్య సుగుణావతి,
నాదా ప్రాణేశ్వర,
నా ఇద్దరు తమ్ములను అనపాల రాజులు ధనపాల రాజులు కన్న కొడుకులు అని సాదుకున్నావు మనము. ఇక మనకు కొడుకులు ఎందుకే బావా, ఇక మనకు బిడ్డలు ఎందుకు దేవి? మన ఊరు లోపల ఎంతో మంది ప్రజలు ఉన్నారు. గొల్లలు వ్యాపారులు, కంకడి కంకడి మిరియాలు బుక్కిన గజమీ రాతురుకలు, కమ్మాన కాపులు, కమ్మయలు, వదరులు, అర్చన గిరిజన సాలు సాకలి పటేళ్లు, పటువారులు, తెలుగు టెంకర దొరలు, దొరసానులు. బావా, ప్రజలే మన కొడుకులు అనుకుందాము, ప్రజలే మన బిడ్డలు అనుకుందాము. నువ్వు కొడుకులు బిడ్డలా అని బాధపడకంటున్నాడు సుందరగిరి మహారాజు. నా భర్త మాటలిన్నరమ్మో, భర్త మాటలిన్నా కన్న తల్లి సుగుణావతి దేవి ఏమన్నది? ఓ నాదా, ప్రజలు మన కొడుకులంటన్నవయ్యా, ప్రజలు మన బిడ్డలంటన్నవు నాదా, ప్రజలు మన కొడుకులు ఎట్లయితారు నాదా, ప్రజలు మన బిడ్డలు ఎట్లవుతారయ్యా? తర్రైన బుర్రైనా తన చేను వండాల తన గుమ్మి నిండాలను అంటారు. ఎడ్డైన గుడ్డైనా తన కడుపు వండాల తన ఒడి నిండాలను అంటారు. కాకి పిల్ల కాకే ముద్దు అంటారు, బిడ్డ పిల్ల బిడ్డకే ముద్దు అంటారు నాదా. పరాయోని సేన్ల పదపుట్లు వండితే మనకేమన్నా వస్తుందా నాదా? మన చేన్ల కుంచెడు వండినా ముద్దు, ఇరుస వండినా అది ముద్దు అంటారు. పరాయి పిల్లకు గాజులు పెడితే పైకానికి సేటు, భ్రమలకు సేటు అంటారు. పరాయింటి పోరడు గాని పొల్లగాని జరమూతం కర్నో జర ముక్కం కర్నో దబ్బనా పిలగాడు కొంచెం నల్లగనో ఉండనేయండ్రి. అయ్యో రాజక్క గా పోరన్ని ఎందుకు కన్నట్టవ్వా, సమరక్క కన్నా కొంచెం ఎండ్రగుంటది కానీ వాడంతకంటే కర్రగా పాడుపడ్డాడంటావు. ఆగో కర్రగుండరని వాళ్ళు వారేసుకుంటారా, ఎర్రగుండరని మనము దాచుకుంటావా? తీపిల్ల తీపి ఏ తీపి పెద్దదంటే కడుపు తీపి పెద్దగా ఉంటారు. పండుల్ల పండు ఏ పండు పెద్దదంటే తల పండు పెద్దలు అంటారు. దూరముల దూలము ఏ దూరం పెద్దదంటే ముక్కు దూరం పెద్దలు అంటారు. నానా నా కడుపు వండాలి కాని మంది పిల్లలు మన పిల్లలు ఎట్లయితారన్నది. అదరకించింది బుదరకించింది అల్ల నేర్పు నేర్పి రాయసొంటి భర్తలు లక్కువలు కరిగించే అదేమో చిత్రమో గాని ఆ చిత్రములో మన్నువాడ ఆడోళ్ళు మాట్లాడితే శివెట్టికలతో గోడబెట్టినట్టుంటదాట గట్టిగా బలంగా.
గట్టిగా
నా మొగ కుక్కల కొడుకులు మాట్లాడుతనుల్లో నా ఈత కమ్మలతోని దడిగట్టినట్టు కూడా ఉండదేమో అవ్వా. సంబరవాడలకు అవరు భర్తను ఒప్పించింది మెప్పించింది భగవంతుడు పూజలకు పోతానన్నది.
కాదా మరి? అవరు అవరు
ఓ బాబా, నేను పరిపరి విధముల చెప్పినా నువ్వు నా మాట వింటలేవు దేవి.
నాదా
నాకు మాత్రం పిలగళ్ళ మీద ప్రేమ లేదా, నాకు మాత్రం పిలగళ్ళ మీద భ్రమ లేదా? నేను కూడా నీ ఎంబడి కొడుకుల బిడ్డల కొరకు తపస్సు పట్టడానికి అడవికి వస్తా. అడవికి వస్తా గాని రాజ్యానికి రాజు లేకపోతే రాజ్యమంతా ఆగమైపోతది.
రాజ్యానికి రాజు ఉన్నాడంటే రాజ్యము దక్కుతుంది, జంగలికి పులొచ్చిందంటే జంగలి దక్కుతుందాట. ఊరికిద్దరు పుణ్యాత్ములుంటే ఊరు దక్కుతుందాట. వాడకట్టు మీద ఒక్క మంచి తల్లుంటే ఆ వాడంతా మంచిగుంటలో అంటారు. పది మంది మంచోళ్ళల్లో ఒక్క షెడ్డోడు ఉంటే వారి చెడ్డ గుణాలు మంచోళ్ళకు నేర్పుతాడాట. చెడ్డ వాళ్ళల్లో ఒక్కడు మంచివాడు ఉంటే మంచి గుణాలు చెడ్డ గాడిదలకు నేర్పుతాడాట. వాడకట్టు మీద ఒక్క మంచి తల్లి ఉంటే వాడంత మంచిగుంటదో అంటారు. ఎట్లా మంచిగుంటారంటవా?
ఎట్లయ్యా
ఒక్కరో కోని కోడి పుంజు గుయ్యంగానే కోడి కూత పొద్దుగులేసి అలికి పూతలు వేసుకునే ఆడవాళ్ళు పరమ ప్రతివతరాలు. వాడకట్టు మీద ఒక్క మంచి తల్లి ఉంటే
నాటువంటిది
రాత్రి పన్నెండారాక టీవీ చూసి తెల్లారంబటల్లే రాక వండే మంది నా సౌతులుంటే ఓ వాళ్ళు మప్పిరుసుకుంటా నెత్తికోక్కుంటా గోర్లు కొరుక్కుంటా ముక్కుల బక్కులు చప్పరించుకుంటా సింగులన్నీ చదువుకుంటా లేసే వరకు ఇంటి పక్క పంటలు అలుక్కుంటారు, చల్లుకుంటారు, రంగెళ్ళు ముగ్గులు పెట్టుకుంటారు.
పావురవడ
ఆడళ్ళ గుణమేంతగాని ఇంటి పక్క పంటలు పైకట్టంటే కన్ను వింటారు.
కాదా మరి?
అబ్బా ఇంటి పక్కన సమితికి నాలుగు కాళ్ళున్నాయా, నాలుగు చేతులున్నాయా, నాకన్నా ముందుకోలేందుకు పనెందుకు చేసుకోవాలి అని రేషంగానో కోపంగానో ఆమె మూడింటికి లేత వీళ్ళు రెండింటికి లేచి పని చేసుకుంటారే నా తల్లులారా మంట.
ఆహా కాదా మరి?
అవును, ఇళ్ళల్ల ధనమంతా బల్లల్లో పోసుకో, బండికి బారెట్లు, బంగారు గొలుసులు, ఇల్లంతా ఇలుసులు, ఇనుపై గొలుసులు సాగుతున్నాయి మన బళ్ళు శాబంతులోనే.
నాదా
దానము చెడని పదార్థము, ఆడవాళ్లకు ధర్మము చెడని పదార్థం అంటారు. దాన ధర్మము ఏడు లోకాల కలిగే ఓ భావ సుగుణవతి. ఆడవాళ్లకు పుణ్యం కొద్దేమో పురుషుడు దొరుకుతాడాట, దానం కొద్ది పిల్లలు కలుగుతారాట. ఆగో కోట్ల సిరివంత ఉన్న కొంపల్ల పాడు పడుతుంది గాని మనిషిని కాట్ల పెట్టినాడు కాసన్న వెంబడి రాదు అంటారు. లక్షాధికారైన లవణం అన్నవగాని మెరుగు బంగారాన్ని ఎవరు మింగబోరు. ఎంత సంపాదించిన కూటి కొరకే, ఎన్నొద్దులున్న మన చెత్త కాటి కొరకే. గురిగి లోపల ఐసు వసుకొని గుంజకు ఎవరు ముడిపెట్టుకోను రాలేదే ఓ బావ సుగుణవతి. రాజ్యము దేశము మన సుగ్గర మల్లయ్యకు అప్పయప్పి నేను వస్తా, నేను వచ్చే వరకు నువ్వు తయారుగమ్మా అని భార్యకు చెప్పిండు సుందరగిరి మహారాజు.
కచ్చేరు కాడి కచ్చిండు. తన కింద ఉన్న సుంకర మల్లయ్యను వెలిసి, నా కొడుకు మల్లన్న, నా భార్య కొడుకులు బిడ్డలు లేక బాధపడుతున్నారు, మేము సంతానం కొరకాయిపోతున్నాము, మేము వచ్చే వరకు కాదు కొడుకు కొడుకు, ఈ రాజ్యం దేశం నువ్వే కాపాడాలరా నా కొడుకు మల్లయ్యా.
అయ్యా.
ఈ దస్తవేదులు పట్టు కొడుకాని సుంకరు మల్లయ్య చేతు లోపల ఎప్పుడు పెట్టబోతున్నాడో సుంకరి మల్లయ్య ఏమన్నాడు? నా తండ్రి, నేను కులాల సుంకరోన్ని, కాల్చెప్ప సొంటోన్ని, నీకిద్దరు తమ్ములున్నారు, మీ తమ్ముడు వనబాలరాజు, మీ తమ్ముడు ధనబాలరాజు. వాళ్ళు ముందే తాగుబోతులు తిరుగుబోతులు, నువ్వు నాకు రాజ్యం అప్ప చెప్పినవని వాళ్లకు తెలిసినా వాళ్ళు బాగా తాగచ్చి నా బొచ్చలదంతే నా బొచ్చ వలిగి నేను చచ్చిపోతా, రాజ్యం దేశం మీ తమ్ములకు అప్ప చెప్పి బొమ్మన్నాడు సుంకరి మల్లయ్యా.
అవునయ్యా.
నా కొడుక, నా తమ్ములకు రాజ్యం అప్ప చెప్పినాక నేను నీ రాక ఎందుకు వస్తురా? వాళ్ళు తాగుబోతులు తిరుగుబోతులు, నేను రాజ్యం అప్ప చెప్పిపోతే తెల్లారి వరకు నాశనం చేస్తారు, తెల్లారి వరకు వాళ్ళు నాశనం చేస్తారు నా కొడుక. వాళ్ళు రాజ్యము కాపాడలేరు, దేశము కాపాడలేరు కొడుక. వాళ్లకు నువ్వెప్పుడు భయపడుతున్నావో వాళ్ళ ముఖం నీకు చూపెట్టి వాళ్ళ ముందర నీకు రాజ్యం అప్ప చెప్తారమ్మా అని తమ్ములను వేడికి మల్లయ్యను తోలుకొని వచ్చిండు సుందరగిరి మహారాజు. తమ్ముడా నబాలరాజా, తమ్ముడా ధనబాలరాజా, మల్లయ్య చేతుల రాజ్యం పెట్టిపోతున్నా, వాని జోలికి మీరు పోకుండ్రి, వాని వార్తకు మీరు పోకుండ్రి, ఐదో పదో అవసరం ఉంటాడు పొమ్మని చెప్పి మల్లయ్య జోలికి మీరు పోతురా, ఆగో మీ తలకాయలు కోసి వారి కళ్ళ కాడ మీటెత్తరన్నాడు సుందరగిరి మహారాజు. రాజ్యం దేశం సుంకర మల్లయ్య చేతు లోపల పెట్టి సుందరగిరి మహారాజు ఏడంత్రాల మేడళ్లకు భార్య బయటకత్తున్నాడు. ఓ పెద్దలారా, ఓ బావ సుగుణవతి, కొడుకుల బిడ్డల కొరకు తపస్సు పట్ట పోదాము రమ్మాని పూల పుష్పాలు పూజ సవాళ్ళు వస్తారు బుక్క గులాలు జాజి జవ్వాజ పట్టుకొని భార్య భర్తలు బయలుదేరి ఎట్లా పోతున్నారు ఓ పెద్దలారా, ఎట్లా పోతున్నారు? బయలుదేరిందో భార్యాభర్తలైనా బయలుదేరిందోనయ్యా భార్యాభర్తలైనా
బయలుదేరిందో అయ్యా భార్య భర్తలైనా
ఊరు ఏడా వాసినారు, ఊరు ఏడా వాసినారు, ఉల్లి మల్లె ఊరు ఏడా వాసినారు. అద్దువాన పడవిలోన పోత ఉన్నారే వాళ్ళు, అద్దువాన పడవిలోన పోత ఉన్నారే వాళ్ళు, అద్దువాన పడవిలోన. ఆ కళ్ళ వడ్డ రౌతుకైనా దేవుడంటారే వాళ్ళు, కళ్ళ వడ్డ రౌతుకైనా
దేవుడంటారే వాళ్ళు కన్నబడ్డారవుతుకైనా,
దేవుడంటారే అమ్మ, కళ్ళ వడ్డ రౌతుకైనా.
దేవుడంటారే అమ్మా కన్నబడ్డారవుతుకైనా,
నా మునగరాని గుండమూల మునగబట్టే నా వాళ్ళు, మునగరాని గుండమూల
మునగబట్టే వాళ్ళు మునగరాని గుండమురా,
మునగబట్టే నా వాళ్ళు, మునగరాని గుండమూల.
మునగబట్టే వాళ్ళు మునగరాని గుండమురా,
నా తిరుపతి రంగమైన ఎరగబట్టే నా వాళ్ళు, తిరుపతి రంగమైన
ఎరగబట్టే వాళ్ళు తిరుపతి శ్రీరంగమైనా,
ఎరగబట్టే నా వాళ్ళు, తిరుపతి రంగమైన.
ఎరగబట్టే వాళ్ళు తిరుపతి శ్రీరంగమైనా,
నా ఓ నంది మానంది తిరగబట్టే వాళ్ళు, ఓ నంది మానంది
ఎరగబట్టే వాళ్ళు నంది
నంది తిరగబట్టే నా వాళ్ళు, ఓ నంది మానంది.
ఎరగబట్టే వాళ్ళు ఓ నంది నంది,
ఎందు నాయే దేవుడైనా సంతు ఇవ్వాడే అమ్మ, ఎందు నాయే దేవుడైనా
నంది వాడే అమ్మా ఎందుకాయే దేవుడైనా,
నా సంతు ఇవ్వాడే అమ్మ, ఎందు నాయే దేవుడైనా.
నంది వాడే అమ్మా ఎందుకాయే దేవుడైనా,
నా కలలో నా దేవుడైనా కల ఎప్పాడే అమ్మ, కలలో నా దేవుడైనా
కల చెప్పాడే అమ్మా కలలోనా దేవుడైనా,
మదిలో నా దేవుడైనా మాట ఎప్పాడే అమ్మ, మదిలో నా దేవుడైనా
మాట చెప్పాడే అమ్మా మదిలోనా దేవుడైనా,
మాట ఎప్పాడే అమ్మ, మదిలో నా దేవుడైనా.
మాట చెప్పాడే అమ్మా మదిలోనా దేవుడైనా.
భార్య భర్తలు వద్దువాన పడవ లోపలికెళ్ళిపోతున్నారు. మాగినాటెండలు మలుపు కొడుతున్నాయి, నరుడు ఎండలు దండే కొట్టంగా.
ఎండల వేడికి రాజ్యాన రాజుకు బండల తగడుకు ఎడలేని శరీరం అంత మంటలేసి ఎన్నడు ఎండల్లో నడిచినోడు కాదు, ఎండ ముఖము చూసినోడు కాదు. దావనంటి పాదములు తన్ని మీద పడితే కమలోల పొక్కులు వచ్చి పొక్కుల్ల పొక్కులు మారు పొక్కులు వస్తున్నాయి రాజ్యాన రాజుకు. అయ్యో నడవలేనమ్మా నేను బావరావే సుగుణవతి,
నడవలేనమ్మా నేను బావరావే సుగుణవతి,
నాదా ఏమైందయ్యా?
నడవలేనమ్మా నేను బావరావే సుగుణవతి.
నడవలేనమ్మా నేను బావరావే సుగుణవతి,
శివ శివ
కొడుకులద్దు బిడ్డలద్దు నడవలేనమ్మా నేను కొడుకులద్దు బిడ్డలద్దు.
నడవలేనమ్మా నేను కొడుకునద్దు బిడ్డనద్దు.
ఓ బావ సుగుణవతి దేవి, జన్మకు మనకు పిల్లలయ్యేటట్టు లేరు బావా.
శివ శివ నాదా
దావనంటి పాదాలు ధరణ మీద పడితే గవ్వలోల పొక్కులు వచ్చి పొక్కుల్ల పొక్కులు మారు పొక్కులు పడుతున్నాయి. నేను నడవలేనమ్మా నేను బావరావే సుగుణవతి,
నడవలేనమ్మా నేను బావరావే
నాదా.
అదే నడవలేనమ్మా నేను బావరావే సుగుణవతి.
సుగుణవతి, నడవలేనమ్మా నేను బావరావే సుగుణవతి,
అయ్యో నడవరాదయ్యో నాదా, నాదరావే ప్రాణనాదా.
నడవరావయ్యో నాదా నాదరావే ప్రాణనాదా,
అయ్యో నడవరాదయ్యో నాదా, నాదరావే ప్రాణనాదా.
నడవరావయ్యో నాదా నాదరావే ప్రాణనాదా.
ఓ నాద ప్రాణేశ్వర, కన్నది కడుపు కావాలంటారు, కట్టింది బట్ట కావాలంటారు, కాళ్ళ మీద పడ్డది మైల కావాలంటారు నాదా. తర్రైన బుర్రైన తన సేను వండాల, తన గుండి నిండాల, ఎడ్డైన గుడ్డైన తన కడుపు వండాల, తన ఒడి నిండాలంటారే నాదా.
బామా
ఆడది చచ్చిపోతే బొందైన పోతుంది కానీ బొడ్డు నిందయ్య ఆడది మొయ్యరాదంటారు నాదా. అయ్యో నడవరాదయ్యో నాదా, ఇంకా కొంత దూరమైనా నాదా.
నడవరాదయ్యో నాదా ఇంకా కొంత దూరమైనా,
అయ్యో నడవరాదయ్యో నాదా, ఇంకా కొంత దూరమైనా
నడవరాదయ్యో నాదా ఇంకా కొంచెం దూరమైనా,
నడవలేనమ్మా నేను బావరావే సుగుణవతి.
నడవలేనమ్మా నేను బావరావే సుగుణవతి.
నాదా.
కన్న తల్లి సుగుణవతి ఏమన్నది నాదా, ఆడదానికి నిందలు ఎక్కువ ఉంటాయి, బాధలు ఎక్కువ ఉంటాయి, కట్టాలు ఎక్కువ ఉంటాయి అయ్యా.
ఓ నాద ప్రాణేశ్వర, కాయడు పుయ్యడు చెట్టు ఉన్నా ఒకటే లేకుండా ఒక్కటే అంటారు, కానీ పెంచలేని ఆడరు భూమి మీద ఉన్నా ఒక్కరు లేకుండా ఒక్కటే అంటారు. నిండని పండని చెరువు ఊరుకున్నా ఒక్కటే లేకుండా ఒక్కటే అంటారు. నాదా నేను నడవలేనమ్మా, నేను బావరావే సుగుణవాది, నడవలేనమ్మా నేను నడవరాదయ్యో నాదా నాద రావే ప్రాణనాదా. ఓ బాబయ్య, జన్మకు పిల్ల నాయకట్టు లేరు.
నాదా
గంట గంట పడుతున్నాయి, ఏడేడు గంగలు ఎక్కి పాడుతున్నాయి. మూడు గంగలు త్రివేణి సంగము కాళేశ్వర ముక్తేశ్వర. ఆ కాళేశ్వర స్వామి సన్నిధానము లోపల
నాదా బోరాల కాళేశ్వర ముక్తేశ్వర స్వామి.
కాళేశ్వర ముక్తేశ్వర సన్నిధానాన్ని మనము ప్రాణము గాలిస్తున్నాము దేవి. మూడు గంగలు కలిసిన త్రివేణి సంగమము లోపల పడి ప్రాణం విడిచిపోదాము అని భార్య భర్తలు మన పెళ్లి నాడు బ్రాహ్మణ వేసిన బ్రహ్మముడి వేసుకోని బావా, నేను బ్రతికిన నాకు బాధ, నువ్వు బ్రతికిన నీకు బాధ, ఇద్దరు చచ్చిపోతే ఏ బాధ లేదు. పెళ్లి నాడు కట్టుకున్న బ్రహ్మముడు వేసుకొని గంగలు పడి చచ్చిపోదామని వాళ్ళు పోత ఉన్నారే వాళ్ళు ఆ గంగా ఒడ్డుకైనా
ఉన్నారే వాళ్ళు ఆ గంగా ఒడ్డుకైనా,
పోత ఉన్నారే వాళ్ళు
ఆ గంగా ఒడ్డుకైనా ఉన్నారే వాళ్ళు ఆ గంగా ఒడ్డుకైనా.
భార్య భర్తలు త్రివేణి సంగమము కాళేశ్వరము గంగల పడదామని ఆగో చక్కగా గంగల కత్తున్నారు ఇద్దరు దంపతులు. నా గంగా నది తీరాన కాళేశ్వర సన్నిధానాన ఆ ముక్తేశ్వర స్వామికి ముందు పూజలు చేస్తున్నాడు ఒక్క భగవంతుడితో సమానము మునీశ్వరుడు. పన్నెండు సంవత్సరాలైతున్నలాగో గాన్నే చూడు, పన్నెండు సంవత్సరాలు అవుతుందని ముక్కు పట్టుకొని తపస్సు పడుతున్నాడు మునీశ్వరుడు. ఆ గంగ లోపల స్నానము చేసి గంగల స్నానము చేసి గడ్డ మీద పూజలు కడుతున్నాడు మునీశ్వరుడు. నేను గంగ స్నానము చేసి గడ్డకు పోతున్నాని గంగ లోపలికెళ్ళి మునీశ్వరుడు గడ్డకెప్పుడు వస్తున్నాడో ఆ భార్య భర్తలు ఇద్దరు చక్కగా గంగల కత్తున్నారో.
భార్య భర్తలు గంగలకు రావంగా మునీశ్వరుడు వాళ్ళ దంపతులను అడ్డగించి, ఆగు ఆగురా నా కొడక నీవు,
అయ్యా మునేశ్వర.
భార్య భర్తలు బ్రహ్మ ముడేసుకున్నారంటే చచ్చిపోదామని అనుకున్నట్టే మీరిద్దరు.
అవును తండ్రి.
భార్య భర్తలు బ్రహ్మముడి ఎప్పుడు వేసుకుంటారంటే ఏకమైనాడు పెళ్లి రోజు వేసుకుంటారు మరణించుదామని. ఒకేసారి మరణించుదామనుకున్నప్పుడు బ్రహ్మముడు వేసుకుంటారు. మీరు భార్య భర్తలు బ్రహ్మముడి కట్టుకొని చక్కగా గంగల కత్తున్నారంటే మీరు చచ్చిపోదామని అనుకున్నట్టున్నారు రా నా కొడక.